Okay sir.
Gangadhar నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ నమస్కారాలు. మీరు చూపిన అభిమానం నేను ఎన్నడూ మర్చిపోలేను. తెల్లారితే 7 గంటల నుంచి ఎండనక మీరు క్యూలో నిలబడి ఓపిగ్గా, ఏసీ లేకపోయినా, ఫ్యాన్ లేకపోయినా, ఈ చెమటలో కూడా ఫుల్గా తడిచిపోయి కూడా మీరందరూ కూడా క్యూలో నిలిచి ప్రతి ఒక్కరూ మీ ఓట్లను మంచిగా తెలుగుదేశం పార్టీకి వేశారు. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నేను చెప్పాలంటే మన ఓటర్లు ఇక్కడి నుంచి చదువుకొని బెంగళూరులో స్థిరపడిన వాళ్ళు, ఇక్కడి నుంచి చెన్నైలో స్థిరపడిన వాళ్ళు, ఇక్కడి నుంచి హైదరాబాద్లో స్థిరపడిన వాళ్ళు కూడా చాలా కష్టపడి 8 అవరు, 10 అవరు, 12 అవర్లు జర్నీ చేసి ఈరోజు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో, గంగాధర నియోజకవర్గంలో థామస్ అని నన్ను గెలిపించాలని చెప్పేసి మీరందరూ కూడా మూకుమ్మడిగా వాళ్ళ వాళ్ళ వాహనంతో వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి, అదేవిధంగా కొంతమంది బస్సులో వచ్చారు, కొంతమంది కారులో వచ్చారు, కొంతమంది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో కూడా వచ్చారు. మీరందరూ కూడా వచ్చి నా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం క్యూలో నిలబడి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కోసం, మోడీజీ కోసం, ఉమ్మడి అభ్యర్థి కాబట్టి మీరందరూ కూడా క్యూలో నిలబడి ఓపిక్గా ఒక్కొక్కరు కూడా హైలీ క్వాలిఫైడ్, మంచి బాగా స్టెబిలైజ్ అయిన వాళ్ళు, వృత్తిలో బాగా రాణించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈగో చూడకుండా ఓట్ల కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి, ఈ దొంగల నుంచి ఈ నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఉద్రిక్తంగా కసితో అందరూ కూడా 7 గంటల నుంచి 6 గంటల వరకు క్యూలో నిలబడి మీ ఓట్లంతా కూడా పర్ఫెక్ట్గా వేశారు. చిత్తూరు జిల్లాలోనే హైయెస్ట్గా పోలైన నియోజకవర్గం గంగాధర్ నియోజకవర్గం. గంగాధర్ నియోజకవర్గం. దీనికి నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను. అదేవిధంగా నేను వచ్చింది ఇక్కడికి ఇసుక దోచుకోవడానికో, ఎర్రచందనం దోచుకోవడానికో, గ్రానైట్ దోచుకోవడానికో, లేదంటే వేదేదో తప్పుడు పనులు చేయడానికి నేను రాలేదు. ఇక్కడుండే దొంగల్ని ఉతికి ఆరేయడానికి వచ్చాను. ఇక్కడుండే దొంగల్ని ఉతికి ఆరేయడానికి వచ్చినాను. అదేవిధంగా సారాయి మంత్రి అవినీతిపరుడు నారాయణ స్వామిని కూడా ఉతికి ఆరేస్తాను. అదేవిధంగా ఇండియాలోనే హైయెస్ట్ స్కామ్ అంటే, లిక్కర్ స్కామ్ అంటే అదేంటంటే అది నారాయణ స్వామి, ఈ రాష్ట్రంలో ఉండే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి దీనికి బాధ్యత ఖచ్చితంగా ఈ సారాయి మంత్రి డిప్యూటీ నారాయణ స్వామి ఖచ్చితంగా బాధ్యత వహిస్తాడు. జూన్ 4వ తేదీ రిజల్ట్స్ డిక్లేర్ అవుతుంది. 100%గా థామస్ అని నేను ఎమ్మెల్యే అవుతాను.
థామస్ అన్న గారి నాయకత్వం! థామస్ అన్న గారి నాయకత్వం!
తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఆంధ్ర అసెంబ్లీకి వెళ్ళడం ఖాయం. ఆంధ్ర అసెంబ్లీకి వెళ్ళడం ఖాయం. అదేవిధంగా న్యాయం కోసం పోరాడతాను, మా ప్రజల కోసం పోరాడతాను, మా ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా చేస్తాను. ఇవన్నీ కూడా మీకు హామీ ఇస్తున్నాను. ఇది మాత్రం కాకుండా ఇక్కడ మాకు సహకరించిన పోలీస్ వ్యవస్థలు, డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్ అందరికీ, అదేవిధంగా ఆర్ఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా, బెటాలియన్ ఆర్మీకి, బిఎస్ఎఫ్కి, అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా బ్రహ్మాండంగా పీస్ఫుల్గా ఈ ఎలక్షన్ జరిగింది. మేము ఎప్పుడు కాల్ చేసినా ఎస్పీ గారు స్పందించారు, మేము ఎప్పుడు కాల్ చేసినా కలెక్టర్ గారు స్పందించారు. అదేవిధంగా వివిధ స్థాయిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా, ఆర్ఓ గారు ప్రతి ఒక్కరు కూడా మాకు హెల్ప్ చేశారు. అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా అందరూ అధికారులు సహకరించడం వల్ల మేము ఎలక్షన్ బ్రహ్మాండంగా జరిపాము. ఖచ్చితంగా జూన్ 4వ తేదీ ఈ ఉమ్మడి నియోజకవర్గంలో 14 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా జీడీ నెల్లూరు అగ్రస్థానంలో ఉంటుందని చెప్పేసి.